Welcome to Srujana digital space studio.
అప్పుల భారత్, ప్రజల జీవితాల్లో పెరిగిన రుణం కథ ఇది. ఇది మన దేశం కాదు, అప్పుల దేశం. మన దేశం అప్పుల మీద బతుకుతున్న ప్రజల అసలైన జీవగాథ. ఒక భారతీయుడు పుట్టగానే అతడి తలపై 1.22 లక్షల అప్పు ఉంది. ఇది సినిమా స్క్రిప్ట్ కాదు సార్, నిజమైన గణాంకాలు. అప్పులతో కూరుకుపోతున్న భారత్ నిజాలు చూస్తే షాక్ అవుతారు. దేశ స్థాయిలో మొత్తం అప్పు 2 లక్షల కోట్లు దాటింది. ప్రతి వ్యక్తికి ఓవరాల్ అప్పు 1.22 లక్షలు, అంటే 1,22,000. ఇది ఎప్పటిదో గణాంకం కాదండి, 2024 ఈ రన్నింగ్ డేటా ఇది. కేంద్రం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వాలు కలిపిన డేటా ఇది. చిన్న హాస్పిటల్లో లేకపోతే ఇంట్లో పుట్టిన పసిబిడ్డ తల్లి చేతిలో పుడుతూనే 1,22,000 అప్పుతో పుడుతున్నారు, పుడుతోంది. ఈ జన్మ నీది కాదు బాబు, అప్పు తీసుకున్నోడిది. రాష్ట్ర అప్పుల ఖాతా ఒక్కసారి చూస్తే ఎవరు ముందున్నారో మీకే తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్ 9.11 లక్షల కోట్లు, మహారాష్ట్ర 7.5 లక్షల కోట్లు, తమిళనాడు 7.3 లక్షల కోట్లు, ఆంధ్రప్రదేశ్ 4.9 లక్షల కోట్లు, తెలంగాణ 3.9 లక్షల కోట్లు, పంజాబ్ 3 లక్షల కోట్లు. కుర్చీలో ఉన్నంతకాలం అప్పు తీర్చలేని పరిస్థితి మన రాజకీయ నాయకులది. ఇది ప్రజల పాలన కాదు బ్రదర్, అప్పులపై మేధకు తలపెట్టిన నాటకం. మీరు ఒక్క ఓటేస్తే వాళ్ళ జీవితాన్ని ఇచ్చేస్తారు, మీరేం అడిగితే అది ఇచ్చేస్తారు. మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం అంటున్నారు నాయకులు, కానీ నిజం ఏంటంటే వాళ్ళ పని అప్పు తీసుకోవడం, మన పని బాగా బరువు మోయడం. అర్ధరాత్రి వరకు అసెంబ్లీని కదిలిస్తారు, తెల్లవారినప్పుడు అప్పు డాక్యుమెంట్ గడువవుతుంది. మా నాయకుల్ని మేము దేవుళ్ళ పూజించాం, వాళ్ళు మమ్మల్ని దివాలా తీసేలా మార్చేశారు. ఇంకో 5 సంవత్సరాలే అన్నారు, కానీ అప్పు మాత్రం 50 సంవత్సరాలు కట్టాలి. మీరు ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఉంటారు అక్కడ, కానీ మనం 50 ఏళ్ల సంవత్సరానికి తగ్గ అప్పు చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరు తీసుకున్న అప్పు ఎవరెవరు తీర్చాలి? రాష్ట్రాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పు తీసుకుంటున్నాయి. ప్రజలు కావాలంటే జీతం కూడా సరిగ్గా రావట్లేదు. పథకాల పేరుతో అప్పులు, కానీ ఫలితాలు మాత్రం జీరో. కానీ వాటన్నిటి డబ్బులు కూడా అప్పుతోనే వసూలు చేస్తారు. వారికి ఎన్నికల బడ్జెట్ కావాలి, మనకు జీవితానికి రేటు పెరిగిన బిల్లులు. ఎందుకు ప్రధాన కారణాలు? ఉచిత పథకాలు పేరిట భారమవుతున్న అప్పులు, రాజకీయ డ్రామాల కోసం ఊరికే ఖర్చులు. వాళ్ళు మున్సిపాలిటీ రోడ్డును 10 కోట్లతో పెడతారు, కానీ అసలు వాడేది మాత్రం, మనం నడిచేది మాత్రం మన జీవితం మీదే. ఇది ఎవరి బాధ్యత? ప్రభుత్వాలదా, బ్యాంకులదా, లేక ప్రజలెవరూ ప్రశ్నించకపోవడమే కారణమా? అడగాలి, నిలదీంచాలి. అప్పులతో దేశ భవిష్యత్తును కట్టలేము. నాయకులను ప్రశ్నించాలి. ఈ అప్పులు తీసుకున్నప్పుడు అభివృద్ధి ఎక్కడా? ఉచిత పథకాలకు తిరుగులేదు అనేవారికి చెప్పాలి, ఉచితంగా కాదు బాబు, నష్టంగా వస్తుంది మీకు ఈ పథకాలన్నీ కూడా. రేపొద్దున మీ అబ్బాయో మీ అమ్మాయో ఇవన్నీ కట్టాలి. ఒక్క పుస్తకం చదవని నాయకులు కోట్ల అప్పులు ఒప్పందాలు సంతకం చేస్తున్నారు. ఇది మన భవిష్యత్ కదా, మీ పిల్లల జీవితం కదా. ఇప్పుడు స్పందించకపోతే రేపటి కాలంలో మీ బాబే, మీ మనవడే ఈ అప్పులు కట్టాల్సిన పరిస్థితి. అప్పుల భారత్ విముక్తి చేయాల్సిన బాధ్యత మనలో ప్రతి ఒక్కరిది. ఒక్క ఓటు, ఒక్క ప్రశ్న, ఆలోచన మన దేశాన్ని అప్పుల బంధనం నుంచి విడిపించగలదు. నాయకులు వస్తారు, నాటకం వేస్తారు, కానీ మనం ప్రశ్నిస్తేనే తప్ప మనకు ఒక దారి లేదు. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే
Please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.